హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో కిరాత రూపంలో ఉన్న గంగాదేవిని దర్శించిన అనసూయాదేవి తననక్కడే ఉండవలసిందిగా ప్రార్థించి భర్తను చేరుకుంది. అత్రి మహర్షి కన్నులు తెరిచి చూసి మరుభూమిలా ఉన్న వనాన్ని పరికించి ఇంకా వర్షం పడలేదా అని దురపిల్లసాగాడు. ఇంతలో అనసూయాదేవి వచ్చి జలపూర్ణమైన కమండలమును భర్తకు అందించింది. చిరకాలంగా చినుకులేని చోట ఇంత స్వచ్ఛమైన జలం ఎలా లభించింది అని ఆయన ప్రశ్నించారు. అందుకామె జరిగిన దాన్ని యథాతథంగా చెబితే తన ప్రభావంగా తోచి అహంకారం అవుతుందేమో అని శంకించింది. చెప్పకపోతే తిరస్కరించినట్లవుతుందేమో అని పాతివ్రత్య భంగానికి భయపడింది. చివరకు స్వామి, మీ సుకృతం వల్ల లభించింది అని సమాధానమిచ్చింది. ఆ పుణ్యతీర్థాన్ని స్వయంగా దర్శించాలనే కుతూహలాన్ని భర్త వెల్లడించగా ఆమె భర్తను తోడ్కుని వెళ్ళి ఆ తీర్థాన్ని చూపించింది. అక్కడ గంగాదేవి ఆ ముని దంపతులకు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమని పలకగా వారు ఆ తపోవనంలో స్థిరంగా నివాసముండమని గంగను ప్రార్థించారు. దానికామె, ఓ పతివ్రతా శిరోమణి, మీ దంపతులు సంవత్సరకాలం శివుని అర్చించిన ఫలాన్ని నాకు దారపోస్తే నేనిక్కడ స్థిరంగా ఉంటాను. నాకు పతివ్రతలంటే మహాప్రీతి. వారిని చూస్తే కలిగే ఆనందం మరి దేనివలన కలగదు. పతివ్రత అయిన స్త్రీ నన్ను స్పృశిస్తే నాకు అతిశయం అధికమవుతుంది. స్నానం చేస్తే ఇక చెప్పనక్కర్లేదు. పతివ్రత అయిన స్త్రీ పార్వతితో సమానం. వెంటనే అనసూయాదేవి తన సంవత్సర శివార్చనా ఫలాన్ని గంగకు దారపోసింది. అనసూయాదేవి చేసిన పుణ్యకర్మకు ప్రసన్నుడైన మహాదేవుడు పంచముఖుడై సాక్షాత్కరించాడు. మునిదంపతుల ప్రార్థనను అంగీకరించి అనసూయాదేవి చేసిన పార్థివలింగంలో శంకరుడు తేజోరూపంగా విలీనమయ్యాడు. గంగాదేవి ఆ గోతిలో స్థిరంగా నిలిచింది. ఆ లింగం అత్రీశ్వరుడనే పేరుతో అర్చనలందుకుంటోంది. ఆ తీర్థంలో ఇప్పటికీ సర్వకాల సర్వావస్థలయందు పుష్కలమైన స్వచ్ఛమైన జలం భక్తులకు లభిస్తున్నది. ఈ అత్రీశ్వర మహాత్మగాథ మహాపవిత్రమైనది. నందికేశ్వర మహత్యము. సూత మహర్షి మునులతో ఇలా చెబుతున్నారు. మునులారా, రేవానదీ తీరంలో సర్వసౌఖ్యాలను ఇచ్చే పవిత్ర శివలింగాలు అనంత సంఖ్యలో ఉన్నాయి. ఆ నది శివస్వరూపం. అందులోని పాషాణాలన్నీ శివస్వరూపాలే. ఆ నదీ తీరంలో ఆర్తేశ్వరుడు, పరమేశ్వరుడు, సింహేశ్వరుడు, శర్మేశ్వరుడు, కుమారేశ్వరుడు, పుండరీకేశ్వరుడు, మండపేశ్వరుడు, తీక్ష్ణేశ్వరుడు, దుందేశ్వరుడు, శూలేశ్వరుడు, కుంభేశ్వరుడు, కుబేరేశ్వరుడు, సోమేశ్వరుడు, నీలకంఠేశ్వరుడు, మంగళేశ్వరుడు ఇత్యాది నామములతో పవిత్రమైన లింగాలు చాలా ఉన్నాయి. మహాకపీశ్వర దేవుడు హనుమంతునిచే ప్రతిష్ఠింపబడినవాడు. నందికేశ్వరుని మహాత్యం చాలా గొప్పది.
ఆ కథను చెబుతున్నాను, వినండి. పూర్వకాలంలో రేవా నదికి పశ్చిమ తీరంలో కర్ణకి అనే పేరుగల నగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మంచి శ్రోత్రియుడు. అతను తన భార్యను కుమారులకు అప్పచెప్పి తన కాశీయాత్రకు వెళ్ళి అక్కడే మరణించాడు. పుత్రులు అతనికి శ్రాద్ధకర్మలను యథావిధిగా నిర్వర్తించారు. శంకరానుగ్రహంచే వారికి ఏ లోటు లేకుండా కాలం గడుస్తూ ఉన్నది. కాలగతిలో ఆ బ్రాహ్మణ పత్ని వృద్ధురాలైంది. మరణానికి సిద్ధంగా ఉండి తానెన్ని పుణ్యకర్మలను ఆచరించినా దైవ సంకల్పంచే మరణబాధ పడుతూ ఉన్నది. ఆమె పడుతూ ఉన్న కష్టాన్ని చూసి దుఃఖితులైన కొడుకులు ఆమెను సమీపించి, అమ్మా, నీకు ఏమి తక్కువైందని బాధపడుతున్నావు? నీ కోరిక చెప్పు, వెంటనే తీరుస్తాం అని కోరగా ఆమె ఇలా అన్నది. కుమారులారా, నా మనస్సులో కాశీకి వెళ్ళవలెనని కోరిక తీవ్రంగా ఉంది. కానీ అది నెరవేరలేదు. మరణానంతరం నా ఎముకలను అశ్రద్ధ చేయకుండా గంగలో నిమజ్జనం చేయండి. ఇది నా అంతిమ కోరిక అని చెప్పి ప్రాణాలను వదిలేసింది. వారామెకు శ్రాద్ధకర్మలన్నిటినీ యథాశాస్త్రంగా నడిపారు. అందులో పెద్దవాడైన సువాదుడు తల్లి అస్థికలను తీసుకుని సేవకుని వెంట పెట్టుకుని కాశీనగరానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఒక రోజున సూర్యాస్తమయానంతరం వింశతి గ్రామంలో ఒక బ్రాహ్మణుని ఇంట్లో రాత్రి విశ్రాంతికై బస చేశాడు. ఆ ఇంటి యజమానికి ఒక మంచి ఆవు ఉంది. అతను చేరువనున్న గ్రామానికి పని మీద వెళ్ళాడు. బాగా చీకటి పడ్డాక తిరిగి వచ్చి భార్యను ఉద్దేశించి, ఆవు పాలు పితికావా అని అడిగాడు. లేదు అని ఆమె సమాధానమియ్యగా ఆ గృహస్థు దూడను కట్టు విప్పాడు. అది తుల్లుతూ గెంతుతూ పరిగెత్తి యజమాని కాళ్ళు తొక్కింది. ఆ బాధను తాళలేక కోపంతో దూడను కొట్టాడు. అది సొమ్మసిల్లి పడిపోయింది. పాలను పితుక్కొని దూడను కట్టురాటుకు కట్టి ఇంట్లోకి వెళ్ళిపోయాడు యజమాని. ఆవు దూడకు పాలిద్దామనుకున్నా దూడ కట్టివేయబడి ఉన్న కారణంగా కుదరలేదు. దూడ యొక్క దుస్థితికి ఆవు కన్నీరు కారుస్తూ దుఃఖంతో కుమిలిపోయింది. తల్లి దుఃఖాన్ని చూసిన దూడ, అమ్మా, ఎందుకలా కన్నీరు విడుస్తున్నావు అని జాలిగా అడిగింది. దానికి ఆవు, కుమారా, ఆ దుష్టుడు నిన్ను చాలా హింసించాడు. తల్లి ప్రేమ గదా బిడ్డా, గుండె తరుక్కుపోతూ ఉన్నది. నేను కూడా కట్టురాటుకు బంధింపబడి ఉన్నాను. ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి ఇది మరింత బాధిస్తోంది. అందుకని దుఃఖిస్తున్నాను అంది. దానికి సమాధానంగా దూడ ఏం చెప్పింది, తర్వాత కథ ఏం జరిగింది అన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.